నీ గమ్యాన్ని నీవు తెలుసుకో. మిత్రమా, మన జీవితంలో మనం అత్యంత నిర్లక్ష్యంగా చూసే పదం ఏంటో తెలుసా? రేపు. ఈ ఒక్క చిన్న పదం మన కలలు, మన లక్ష్యాలు, మన భవిష్యత్తు ఇవన్నిటినీ నెమ్మదిగా దూరం చేస్తూ ఉండే ప్రమాదకరమైన మాట. మనందరికీ రేపు అంటే ఒక ఆశల దీపం. కాని అదే రేపు చాలామందికి జీవితాంతం నెరవేరని కలలకు కారణమవుతుంది. ఎందుకంటే ఇంకో రోజు ఉంది కదా అనే ఆలోచన మన నుంచి ఈ రోజు యొక్క విలువను దొంగిలిస్తుంది. మన శ్వాస ఇప్పుడే జరుగుతోంది. మన హృదయం ఇప్పుడు కొట్టుకుంటోంది. మన రక్తం ఇప్పుడు ప్రవహిస్తోంది. ఇవన్నీ మనకు అవకాశం ఇస్తున్నాయి, నీవు మార్చుకో, నీ ప్రయాణం ఇప్పుడే మొదలుపెట్టు అని. కాని మనం ఏమంటాం? రేపు చూద్దాం. రేపు అనే మాట చాలా మాయగాలి. భయంతో బంధించబడిన వారికి ఇది ఒక సురక్షితమైన దాచుకునే ప్రదేశంలా అనిపిస్తుంది. మార్పుకు భయపడేవారికి రేపు అనేది ఒక సాకుగా మారిపోతుంది. ఇప్పుడే ప్రారంభిస్తే తప్పులు జరుగుతాయేమో, విఫలం అవుతానేమో, మనుషులు నవ్వుతారేమో, ఈ భయాలన్నింటినీ దాచిపెట్టడానికి రేపు ఒక చక్కని ముసుగు. మనలో చాలామంది రేపు అనే మాట వల్లే స్థిరంగా నిలిచిపోయారు. కాలు ముందుకు వేయకుండా మనసులో ఉన్న కలల్ని కేవలం ఊహలుగా మార్చి జీవితాన్ని గడిపేశారు. రేపు రాకపోయినా రాదు, కాని మనం ప్రారంభించాల్సిన సమయం మాత్రం తిరిగి రాదు. రేపు రాకపోయినా పర్వాలేదని కాదు, మన కలలు రేపటికోసం వేచి ఉండలేవు అన్నది నిజం. ఒకరోజు జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు నాకు అవకాశం ఉండేది, చేసి ఉంటే బాగుండేది అని అనుకోవడం కంటే పెద్ద బాధ ఇంకేమీ ఉండదు. ఎందుకంటే మనం వదిలేసిన అవకాశాలు మళ్లీ రావు. మనం జాప్యం చేసిన రోజులు తిరిగి రావు. మనం మార్చుకునే అవకాశమున్న ఒక క్షణం కూడా తిరిగి రాదు. జీవితం నీకు ఒకే ఒక్క సత్యం చెబుతుంది, ఇప్పుడే నీ సమయం, ఈ క్షణం కంటే విలువైనది నీ జీవితంలో మరేదీ ఉండదు. ప్రతి ప్రయాణం ఒక్కడుగుతో మొదలవుతుంది. ఆ ఒక్కడుగు లోపల ఉన్న ధైర్యం బయటపడే క్షణం. ఆ ఒక్కడుగు మనకు తెలియని దారి వైపు తీసుకెళ్తుంది. మనం రేపు ఏమవుతామో తెలియదు. కాని ఈరోజు ఒకడుగు వేస్తే మనం రేపటికి కంటే ముందుంటామని మాత్రం ఖచ్చితంగా తెలుసు. మరింత బలమైన వాళ్లం, మరింత తెలివైన వాళ్లం, మరింత అనుభవం ఉన్న వాళ్లం అవుతాం. ఎందుకంటే మనం వేచి చూడలేదు. మనం రేపుపై ఆధారపడలేదు. నిజమైన తేడా ఇదే. నేను ఇది చేయగలను అనే మనిషి మరియు చేసి ఉంటే బాగుండేది అనే మనిషి మధ్య తేడా. జీవితం మొత్తం కలలోనే గడిపే వ్యక్తి మరియు ఆ కలను వాస్తవంలోకి మార్చుకునే వ్యక్తి మధ్య తేడా ఈ రోజు తీసుకున్న ఒక చిన్న నిర్ణయం. మనసులో కల ఉండటం గొప్ప విషయం కాదు. ఆ కలను వెంట వెంటడుతూ ముందుకు సాగడం గొప్ప విషయం. ఏదో ఒకరోజు అన్న మాటతో ప్రయాణం మొదలవదు.
ఒకరోజు అనేది స్వయంగా రాదు. మనమే ఒక రోజును ఈ రోజుగా మార్చాలి. నీ గుండె కొట్టుకుంటోంది కదా? అంటే నీకు ఇంకా అవకాశం ఉంది. నీ శ్వాస కొనసాగుతోంది కదా? అంటే ఈ లోకంలో నీకో స్థానం ఇంకా ఖాళీగా ఉంది. నువ్వు చేయాల్సిన పని ఇంకా పూర్తవ్వలేదు. నీ ప్రయాణం ఇంకా మొదలు కాలేదు. ఎవరో నిన్న నమ్మకపోయినా పర్వాలేదు. ప్రపంచం నీ గురించి ఏమీ అనకపోయినా పర్వాలేదు. నీ ఆత్మ నీకు చెబుతోంది, లేచి నడువు. ఇప్పుడు ప్రారంభించు. ఎన్ని విజయాలు రేపు అనే పదం వల్ల కేవలం ఊహల్లోనే మిగిలిపోయాయో ఎవరికి తెలియదు. ఎన్ని సాహసాలు భయంతో ఆగిపోయాయో మనకు తెలియదు. కాని నీ కథ అలాగే ఉండకూడదు. నీ జీవితం అలా ఉండాల్సింది కాదు అని పశ్చాత్తాపంతో ముగియకూడదు. నిజం ఏమిటంటే నీవు కలిగి ఉన్నది ఈ క్షణమే, ఈ శ్వాసే, ఈ రోజే. ఈ రోజు నువ్వు నీ కల కోసం పనిచేస్తే, చిన్న చిన్న అడుగులు వేసినా నీ జీవితం మారడం మొదలవుతుంది. అవును, నువ్వు పడిపోవచ్చు, పొరపాట్లు చేయవచ్చు. కాని వాటన్నింటికంటే ప్రమాదకరమైనది ఏమిటంటే ప్రారంభించకపోవడం. మరుసటి రోజు నీ చేతుల్లో లేదు, ఇప్పుడు నీ చేతుల్లో ఉంది. ఒకసారి ఆలోచించు. ఇంకా ఎంతకాలం నీ కలలను రేపు కోసం ఆపిపెడతావు? ఇంకా ఎంతకాలం నీ జీవితాన్ని నెమ్మదిగా వదులుకుంటూ ఉంటావు? మరణం తెరవని రేపులను లెక్కపెట్టడం కంటే నువ్వు జీవిస్తున్న ఈ రోజును పూజించడానికి సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే మనం ఎంత రేపుల్ని ఎప్పటివరకు పొందుతామో ఎవరికీ తెలియదు. మన జీవితంలో ఎన్ని ఉదయాలు మిగిలి ఉన్నాయో ఎవరికీ తెలియదు. కాబట్టి ఈరోజు నీకు ఒక సందేశం: నిలబడని రేపుల కోసం ఎదురుచూడకు. ప్రారంభించు. సాహసం చేయి. నీపై నీవు నమ్మకం పెట్టుకో. నీ కథను రేపు కాదు, ఈ రోజు రాయడం మొదలుపెట్టు. ఈ ప్రపంచంలో నిజంగా జీవించేవారు రేపు అన్న మాటను వెనక్కి నెట్టినవారే. నువ్వు కూడా వారిలో ఒకడవచ్చు. ఇప్పుడే ఆ డిగ్రీని మొదలుపెట్టు. ఇప్పుడే ఆ బిజినెస్ ఐడియాను జరుపు. ఇప్పుడే ఆ ఫిట్నెస్ ప్రయాణం ఆరంభించు. ఇప్పుడే మార్పు చేయి. జీవితం నీకోసం ఆగి ఉండదు. కాని అది నీకు ఒక అవకాశం మాత్రం ఇస్తుంది, ఈ రోజును అద్భుతంగా మార్చుకోవడానికి. ఇది నీ రోజు. నిన్నటి సందేహాలను వదిలేయు. రేపటి భయాలను తుడిచిపెట్టు. ఈ రోజు నీ కల కోసం నడువు. అంతే. నీ జీవితం ఎలా మారుతుందో నువ్వే ఆశ్చర్యపోతావు. Thank you. Keep smiling. Keep growing. Please like, share and subscribe our channel and support us.